నమస్తే ఫ్రెండ్స్, కొంతమంది ముందుగానే డబ్బు కట్టండి, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, మంచి జీతాలు ఇస్తామని చెప్పి మోసాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి ఎవరికీ కూడా ఒక్క రూపాయి కూడా కట్టకండి. ఎందుకంటే ఉద్యోగం ఇవ్వడమే మీరు సంపాదించుకోండి, నెల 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 జీతం తీసుకోండి అన్న ఉద్దేశంతోనే ఉద్యోగాలు చూపిస్తారే తప్ప ముందుగా మీరు మాకు కట్టండి అని కనుక అంటున్నారంటే అది ఖచ్చితంగా మోసపూరితమైన ఉద్యోగాలే అని ఇక్కడ నమ్మాల్సి అవసరం ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ యూసఫ్ గూడలో ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఈ వివరాలన్నీ కనుక చూస్తే పార్ట్ టైం జాబ్ పేరుతో విమానం టికెట్లు బుక్ చేస్తే మంచి ఆదాయం వస్తుందని నమ్మించి ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు మోసం చేసిన ఘటన మధురానగర్ ఠాణా పరిధిలో జరిగింది. యాదగిరి నగర్ వాసి మనోజ్ కుమార్ ప్రైవేటు ఉద్యోగి. పార్ట్ టైం జాబ్ చేస్తే మంచి ఆదాయం వస్తుందని టెలిగ్రామ్ ద్వారా సందేశం వచ్చింది. ఆపై మరొక ఫోన్ నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. తన వెబ్సైట్ ద్వారా విమాన టికెట్లు బుక్ చేస్తే ఒక్కో బుకింగ్కు మంచి ఆదాయం వస్తుందని నిందితులు అతన్ని నమ్మించారు. దీంతో మనోజ్ ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు వారు చెప్పిన ఖాతాలకి ముందుగానే ఈ ఉద్యోగం కోసం బదిలీ చేశారు. తర్వాత ఫోన్లో స్విచ్ ఆఫ్లు ఉండడంతో తను మోసపోయినట్లుగా గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవ్వరికీ కూడా ఒక్క రూపాయి కూడా దయచేసి కట్టకండి. అలా కట్టమని అడుగుతున్నారంటే అది పచ్చి మోసం, అది ఉద్యోగం కాదు, అది మోసం అని గుర్తించాలి. ఇలాంటి వీడియోల్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక రకాల మంచి వీడియోలన్నీ కూడా ఈ ఛానల్లో ముందు ముందు రాబోతున్నాయి. Thank you.